మాట్లాడండి, మాట్లాడండి.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి రాక్షస పాలన అంతమై, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి రాక్షస పాలనను చరమగీతం పాడి ఎన్డీఏ కూటమికి ఈ రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో గెలిపించినటువంటి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లో నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ప్రభుత్వం ఏర్పడి ఈ రాష్ట్ర ప్రజల ఆశలు, ఆకాంక్షలకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో పరిపాలన సాగుతుంది, అభివృద్ధి సాగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ అవకాశం కల్పించిన ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మరియు కుటాగుళ్ల గ్రామ ప్రజల తరఫున, కుటాగుళ్ల తెలుగుదేశం పార్టీ నాయకుల తరఫున అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి మంత్రులుగా పయ్యావుల కేశవ్ గారిని, అదేవిధంగా సవితమ్మ గారికి, అదేవిధంగా ఎన్డీఏ అలయన్స్లో ఉన్నటువంటి సత్యకుమార్ గారికి మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు.
మన నాయకుడు కందికుంట ప్రసాద్ ఆధ్వర్యంలో ఆయన ఏ గ్రామానికి ఏ నాయకుడు ఐక్యతమని టీడీపీకి ఏడ బ్యాటూస్ రాకోకుండా టీడీపీ కాపాడాలని ప్రతి ఒక్క నాయకుడికి, ప్రతి కార్యకర్తలకి తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి.
మంత్రివర్గం కానివ్వండి, చంద్రబాబు నీకు ప్రమాణ స్వీకారము 4వ తారీఖు ఈరోజు, 12వ తారీఖు ఈరోజు అమరావతి మరి రాజధానిగా నిర్మించడం జరిగింది. ఈ అనుకుంటే ఏమిటి కూటమిలో ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త, ప్రతి ఒక్కరు.
తెలుగుదేశం.